తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఎంతో ఉత్కంఠ రేపుతున్న ఫిలిం ఛాంబర్ ఎన్నికలు ఈ రోజు ఉదయం ఎనిమిది గంటలకి స్టార్ట్ అయింది. హైదరాబాద్లోని ఫిలిం ఛాంబర్ వేదికగా జరిగిన ఈ పోలింగ్ ప్రక్రియ మధ్యాహ్నం ఒంటి గంట వరకు కొనసాగింది. ఈ ఎన్నికల రిజల్ట్స్ కూడా ఈ రోజు సాయంత్రం ఆరు గంటలకే వెల్లడి కాబోతున్నాయి. సాధారణంగా ప్రతి రెండేళ్లకు ఒకసారి ఈ ఎన్నికలు జరుగుతాయి. అయితే ఈసారి కాస్త విభిన్నంగా జరిగింది. రెండు బలమైన వర్గాల మధ్య గట్టి పోటీగా మారింది ఈ ఎన్నిక. ప్రధానంగా మనా ప్యానెల్ మరియు ప్రోగ్రెసివ్ ప్యానెల్ మధ్య గట్టి వారైతే నడుస్తోంది. మనా ప్యానెల్ చిన్న నిర్మాతల మద్దతుతో బరిలోకి దిగిన ఈ ప్యానెల్ని ప్రముఖ నిర్మాతలు C Kalyan, చదలవాడ శ్రీనివాసరావు మరియు ప్రసన్న కుమార్ వంటి సీనియర్లు ముందుండి నడిపిస్తున్నారు. ప్రోగ్రెసివ్ ప్యానెల్ టాలీవుడ్ అగ్ర నిర్మాతలు, యాక్టివ్ ప్రొడ్యూసర్స్ అంతా ఏకమై ఈ ప్యానెల్కి మద్దతు ఇస్తున్నారు. ఇందులో అల్లు అరవింద్, Dil Raju, సురేష్ బాబు వంటి బడా నిర్మాతలు కూడా కీ రోల్ పోషిస్తున్నారు. చిన్న నిర్మాతల సమస్యల పరిష్కారమే ఎజెండాగా మనా ప్యానెల్ ఓట్లు అడుగుతుండగా, ఇండస్ట్రీ అభివృద్ధి లక్ష్యంగా ప్రోగ్రెసివ్ ప్యానెల్ ప్రచారం చేస్తోంది. సాయంత్రం వెలువడే ఈ ఫలితాలు టాలీవుడ్ పెద్దలు ఎటువైపు మొగ్గు చూపారో తేల్చబోతున్నాయి. ఇక ఫిలిం ఛాంబర్లో ప్రధానంగా నాలుగు సెక్టార్లు ఉంటాయి. ప్రొడ్యూసర్, డిస్ట్రిబ్యూటర్, ఎగ్జిబిటర్ మరియు స్టూడియో సెక్టార్. ఈ నాలుగు విభాగాలకి సంబంధించి మొత్తం మూడు వేల మూడు వందల యాభై ఐదు మంది సభ్యులు తమ ఓటు హక్కుని వినియోగించుకుంటారని మొదట అంచనా వేశారు. కానీ ఈ రోజు ఓటింగ్ కాస్త మందకొడిగానే సాగిందని ప్రచారం జరుగుతోంది. ఈ ఎన్నికల ద్వారా ఛాంబర్ అధ్యక్ష, కార్యదర్శులతో పాటు ముప్పై రెండు మంది ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ని ఎన్నుకుంటారు. నిబంధనల ప్రకారం ఈసారి అధ్యక్ష పదవికి ఎగ్జిబిటర్స్ సెక్టార్ నుంచి అభ్యర్థిని ఎంపిక చేయబోతున్నారు.